మండలం మక్కినవారిలో పోలవరం గెలిపించినందుకు ఇంటి పార్టీని బలోపేతం చేసేలా సమస్యలపై చర్చించి ఇండియా కూటమి గెలవడంతో ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని రోడ్ల సమస్య కానీ జమ్మి చెరువు మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ అవ్వడంతో నిమ్మల రామానాయుడు ఇవ్వటం జరిగింది రైతులందరికీ నీరు వచ్చేలా చేస్తానని అలాగే జీలుగుమిల్లు నుంచి నరవడం వరకు రోడ్డు వర్షాకాలం కావడంతో నిలిపివేయడం జరిగిందని ఇక రానున్న రోజుల్లో ఖచ్చితంగా రోడ్డు ఆర్ఎంపి వాళ్లతో మాట్లాడి ఏపిస్తామని సమస్యలు కూడా పరిష్కరిస్తామంటూ కూడా ఇక నా దగ్గరికి వచ్చిన సమస్యలు కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామంటూ కూడా ఆయన భరోసా ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో టీ నర్సాపురం జనసేన మండల అధ్యక్షులు టిడిపి నాయకులు బీజేపీ నాయకులు జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కూటమి గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా అక్కడ బారిగూడెంలో ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు జనసేన నాయకులు బీజేపీ నాయకులతో ఇక్కడ నాయకులైనటువంటి ఆచంటి అనిల్ కుమార్ గారు ఇంటిగా అక్కడ మేము ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది చాలా సంతోషం అలాగే ఇక్కడ మంచి చాట్లు కూడా మాట్లాడుకోవడం జరిగింది రానున్న రోజుల్లో పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై చర్చించడం జరిగింది తప్పకుండా ఏదైతే ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత మేము పనులు చేసి అన్నటువంటి హామీలు ఇచ్చామో వాటిని తప్పకుండా నెరవేర్చే విధంగా మేము నాయకులతో మాట్లాడడం జరిగింది అలాగే ముఖ్యంగా ఇక్కడ రోడ్లు సమస్య కానీ అలాగే ఇక్కడ ఏదైతే జమ్మి చెరువు ఉందో ఆ జమ్మి చెరువుని ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అది శాంక్షన్ ఆర్డర్ వచ్చింది దానికి సంబంధించి నిమ్మల రామనాయుడు గారిని కూడా మేము మన పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది తప్పకుండా పది పదిహేను రోజుల్లో ఆ అమౌంట్ని కూడా శాంక్షన్ చేపించి తప్పకుండా ఈ జమ్మి చెరువుకి సంబంధించి రైతులందరినీ కూడా నీరు అందించే విధాన్ని మేము చర్యలు చేపడతాం అలాగే జీలింగల్ నుంచి ఇక్కడ వరకు మక్కినరుగుడెం వరకు రోడ్డు అయితే ఉందో అది వర్షాకాల కారణంగా ఈ రోడ్ని కొన్ని రోజులు నిలిపివేయడం జరిగింది వెంటనే ఏదైతే వర్షాకాలం తగ్గిన వెంటనే ఆరంభికి సంబంధించినటువంటి రోడ్డు కారు రోడ్డును వెంట పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యను తీర్చే విధంగా మేము ముందుకు తీసుకువెళ్తాం అలాగే ఈ మండలంలో ఏదైతే పంచాయతీ నిధులకు సంబంధించి కానీ అలాగే రోడ్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు పోలవరం సమస్యలపై ప్రత్యేకమైన దృష్టి సారించారు మీకు ఏ నిధులు కావాలన్నా సరే తక్షణమే మేము శాంక్షన్ చేస్తామని మాకు కూడా మాట ఇవ్వడం జరిగింది తప్పకుండా పోలవరం నియోజకవర్గం ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పద పదంలోకి ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా తీసుకువెళ్తున్నారు కనుక మమ్మల్ని ఆశీర్వదించినటువంటి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ నరసాపురం మండల కార్యకర్తలకు నాయకులకు ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం